హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులపై Deputy CM Pawan Kalyan గారు అయితే సీరియస్ కావడం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ గారు అయితే తన పాలనలో తనదైన శైలితో అయితే దూసుకుపోతున్నారండి. డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా వెనువెంటనే తన శాఖలకు సంబంధించిన అధికారులతో వరుస రివ్యూలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక మొత్తానికి దూకుడు అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రదర్శిస్తున్నారండి. ఈ క్రమంలోనే ఇవాళ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో పంచాయతీరాజ్, పురపాలక శాఖ, వైద్యారోగ్య శాఖలపై సమీక్షను అయితే నిర్వహించారు. ముఖ్యంగా మంత్రులు నారాయణ, సత్యకుమార్, చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ ఈ సమావేశానికి హాజరు కావటం అయితే జరిగింది. ఈ క్రమంలో కేంద్ర నిధుల మళ్లింపు విషయంలో అధికారులపై పవన్ సీరియస్ అయితే అయ్యారండి. గుంటూరు, విజయవాడలో డయేరియా ప్రబలడంపై అధికారులను అయితే ప్రశ్నించారు. కేంద్రం ఇచ్చిన నిధులు ఏమైపోయాయి అని చెప్పి పవన్ ప్రశ్నించారు. అధికారులు అయితే మొత్తానికి నీళ్లు నమ్మినట్లు సమాచారం ఈ పవన్ కళ్యాణ్ అడిగిన ప్రశ్నలకి. ఇక సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఎవరి ఆదేశాల మేరకు ఇంత మేర మళ్లించారో పూర్తి నివేదిక నాకు కావాలని చెప్పి అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.